నమస్తే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇక్కడ ఈ వీడియోలో కనిపిస్తున్న ఈ పాలపల్ల చిన్న దూడలు వచ్చేసి మనకు పోతులూరయ్య అని ఒక పెద్ద ఆయన అయితే మనకు పెంచడం అయితే జరుగుతుంది. ఇక్కడ మనం Video వచ్చేసి ఓన్లీ పాలపల్ల దూడలకు సంబంధించిన చిన్న దూడలు మాత్రమే Video అయితే తీస్తున్నాను. ఇవైతే భలే భలే ముద్దుగా ఉన్నాయి. ఇవి అంటే చిన్న దూడలు కాబట్టి వీటిని అయితే అమ్మరు, ఎందుకంటే పాలు తీసుకున్న వయసు కాబట్టి వీటిని అమ్మరు. మినిమం పెద్దగా అయ్యాకైతే సైజుని బట్టి అదే అమ్మ అమ్మడం అయితే జరుగుతుంది. వీటిలో ఏంటంటే దేశీయ ఆవులకు సంబంధించిన ఒంగోలు జాతి ఆవులకు సంబంధించిన దూడలు కాబట్టి పాలపళ్ళ దూడలు ఇవన్నీ ఒక డెబ్బై వరకు ఉంటాయి. ఇవన్నీ పాలపళ్ళ దూడలు. ఆవులు వచ్చేసి ఒక నాలుగు వందల ఆవులు ఉన్నాయి. ఆవుల Video కూడా సపరేట్గా అయితే తీయడం అయితే జరిగింది. ఆవులు కూడా అమ్మడం అయితే జరుగుతుంది. ఆవులు కూడా ఒక సైజుని బట్టి ఒక అంటే దూడతో కలిపి అయితే ఒక రేటు ధర ఉంటుంది. దూడలు అయితే ఒక జత ఒక సింగిల్ కానీ ఒకటి కానీ కూడా అమ్ముతాడు. మీరు కావాలనుకున్న వాళ్ళైతే మన ఛానల్ నెంబర్ అయితే ఉంది, ఛానల్ కాంటాక్ట్ అయితే కనుక నేను మీ అడ్రస్ ప్రొవైడ్ చేస్తాను. డిస్క్రిప్షన్లో కూడా ఆయన నెంబరు పెడతాను, ఆ తర్వాత అడ్రస్ కూడా పెడతాను. కావాలనుకున్న వాళ్ళు అక్కడికి వెళ్ళి మీరు కాల్ చేసి మాట్లాడవచ్చు. ఆయన నెంబర్ ఒక్కొక్కసారి ఫోన్ స్విచ్ ఆఫ్ ఉంటుంది, లేదంటే ఆన్లో ఉంటుంది. ఒకటి రెండు సార్లు అయితే ట్రై చేయండి. అలాగే ఈ పాలపళ్ళ దూడలు వచ్చేసి మినిమం ఒక డెబ్బై ఉన్నాయి కాబట్టి ఒక సైజులో ఉన్నప్పుడు వీళ్ళైతే సేల్ చేయరు. ఎరువు కావాలన్నా ఎరువు ఇస్తారు, మంచి దూడలు కావాలన్నా కూడా దూడలు ఇస్తారు. కావాలనుకున్న వాళ్ళైతే మన ఛానల్ని వాచ్ చేసిన వాళ్ళు ఖచ్చితంగా నెంబర్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఉంది, ఛానల్ నెంబర్ ఉంది, ఆ పెద్ద ఆయన నెంబర్ ఉంది. ఆవుల్ని అమ్ముతాడు, దూడల్ని అమ్ముతాడు. ఇది అడ్రస్ వచ్చేసి కరెక్ట్గా ఎక్కడంటే మీకు తెలంగాణ రాష్ట్రము గద్వాల జోగులాంబ డిస్టిక్ ఐజ మండలం ఉప్పల గ్రామము కాలువ దగ్గర ఉన్న పక్కన లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్లో ఆయన అయితే నివాసం అయితే ఉంటున్నాడు. కావాలనుకున్న వాళ్ళైతే ఆయన దగ్గరికి అయితే కన్సల్ట్ అయ్యి వెళ్ళొచ్చు. ఊరికి అనవసరంగా ఫోన్ చేసి ఆయనని ఇబ్బంది పెట్టి లేకపోతే ఇలాంటివి కావాలనుకున్న వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే కనుక కాల్ చేసి మాట్లాడండి, ఆయన ఓపికగా అయితే చెప్తారు. కావాలనుకున్న వాళ్ళు మళ్ళీ మీరు అక్కడికే వెళ్ళిపోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కర్నూలు నుంచి నలభై ఐదు కిలోమీటర్లు వస్తుంది, హైదరాబాద్ నుంచి రెండు వందల ఇరవై కిలోమీటర్లు వస్తుంది, కర్ణాటక రాయచూరు నుంచి యాభై కిలోమీటర్లు వస్తుంది. ఇది కంప్లీట్గా కర్ణాటకకి తెలంగాణకి బార్డర్లో ఉంది, రాయలసీమకి బార్డర్లో ఉంటుంది.
ఇది మాత్రం భలే ముద్దుగా ఉంది అసలు. కంప్లీట్గా అయితే చిన్న పాలపళ్ళ దూడలు.
అది ఫ్రెండ్స్, ఈ Video చూస్తున్నంత వల్ల అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వీటినైతే అమ్మరు, ఎందుకంటే చిన్న దూడలు కాబట్టి.
నా ఇట్లా నేను ఎప్పుడు చూడలేదు నా ఇట్లా ఆవుల్ని, ఇంత ఆవుల్ని ఎప్పుడు చూడలే.
ఉమ్. చాలా బాగుంటుంది ఇక్కడ. ఇవి బాగుంటుంది. ఆవులన్నీ ఒక నాలుగు వందల ఆవులు. ఆ, ఆ విజువల్ ఆ విజన్
మొత్తం.
ఇది మాత్రం ఎంత ముద్దుగా ఎంత బాగుందంటే ఒంగోలు జాతికి సంబంధించిన పాలపళ్ళ దూడ ఇది. చాలా చిన్న వయసు, ఇంకా పాలు తాగేది ఇది. ఇవైతే అమ్ముతారు కానీ కాకపోతే ఈ చిన్న వయసులో ఇంత సైజులో ఉన్నప్పుడు అమ్మరు.
చూద్దురా అన్నా అన్నా.